Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs ఈరోజు ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. చాలా రోజులు, చాలా రోజులు కూడా కాదు, మంత్స్ తర్వాత అయితే మా రిషి ఈరోజు స్కూల్కి వెళ్తుంది. అలాగే ఇప్పుడు సెకండ్ క్లాస్కి వచ్చేసింది అనమాట. సో ఫ్రూట్స్ బ్రేక్ కోసం అయితే యాపిల్ అలాగే మ్యాంగో అయితే కట్ చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కోసం అయితే రాగి దోశ అనమాట. సో ఇంకా రాగి దోశ వేసేస్తే ఇంకా బెల్లం కలిపేసి ఇంకా మా పాప తినేస్తుంది. ఇంకా స్కూల్కి అయితే ఒకసారి పెడతాను. మార్నింగ్ బాయిల్డ్ ఎగ్స్ అయితే తినిపిస్తాము. ఇంకా తినిపించేసిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇంట్లోనే ఉన్నారు, బీ షిఫ్ట్. సో అందుకోసం అని చెప్పి బీ షిఫ్ట్ అయినా నైట్ డ్యూటీ అయినా నాకైతే మంచి హెల్ప్గా ఉంటుంది. స్నానం చేసి ఈ విధంగా హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇంకా నేను ఈ లోపల అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి తన బ్యాగ్లో ఏం కావాలో వాటర్ బాటిల్, పెన్సిల్స్ అన్నీ నీట్గా పెట్టేస్తాను. ఇంకా తర్వాత లాస్ట్లో జడలు అయితే వేస్తాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ లేకపోతే ఈ పనులన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం హడావుడిగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా వాళ్ళ తీసుకొని వాళ్ళ డాడీ అయితే స్కూల్ దగ్గర దించేసి ఇంకా వస్తూ వస్తూ డైరీకి వెళ్ళి పాలు, పెరుగు అలాగే మజ్జిగ తీసుకొచ్చాడనమాట. ఇదంతా మజ్జిగ 20 రూపీస్కి చాలా మంచిగా ఉంటుంది. హ్యాపీగా మజ్జిగ అయితే తాగుతాము. ఇంకా పెరుగు కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి చక్కగా ఉంచుకుంటాం అనమాట. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రసం ఒక పక్క పెట్టేశాను. ఇంకా అయిపోయిన తర్వాత ఒక సైడు మామిడికాయ పప్పు అలాగే రైస్ కూడా పెట్టేశాను. సో ఇంకా ఐరన్ బట్టలు ఇవ్వడానికి వెళ్ళి వచ్చేసాడు అనమాట. ఇప్పుడైతే కొంచెం మజ్జిగ తాగుదామని చెప్పి ఇద్దరం కూడా మజ్జిగ అయితే వేసుకున్నాము. ఇంకా మా husband అయితే ఇంట్లో ఉంటే ఇంకా కిచెన్లోనే ఎక్కువ నాతో పాటు అలా ఉంటూ ఉంటాడు. ఇంకా తర్వాత బెండకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే టైం అస్సలు లేదు. ఆఫ్టర్నూన్ బీ షిఫ్ట్కి వెళ్ళాలంటే 11:30కే వెళ్ళిపోవాలి. బాక్స్కి అన్నీ రెడీ చేసేయాలి కదా. తను కూడా ఈ లోపల కటింగ్కి అయితే వెళ్ళాడు అనమాట. కటింగ్కి వెళ్ళి వచ్చి స్నానం చేసుకునే లోపల నేను కర్బూజా జ్యూస్ కూడా చేసేసాను. ఇంకా కర్బూజా జ్యూస్ అయితే తనకి డ్యూటీకి వెళ్ళే ముందు ఏదో ఒక జ్యూస్ అయితే ఇస్తానమాట. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడ కదా చేస్తాడు. ఇప్పుడైతే 11:30కి తినేసి వెళ్ళలేడు కాబట్టి ఇప్పుడు జ్యూస్ ఇచ్చేసాను అంటే చక్కగా అక్కడికి వెళ్ళిన తర్వాత లంచ్ చేసుకుంటాడు అనమాట లంచ్ టైంకి. సో ఇంకా ఈ విధంగా జ్యూస్ తాగేసి తన డ్యూటీకి అయితే తను వెళ్ళిపోయాడు అనమాట. ఇంక వెళ్ళిపోయే పనులు ఏవో ఒకటి ఉంటాయి కదా. సో ఇంకా తన తర్వాత రిస్తా అయితే 2 o'clockకి వస్తుంది. సో ఇంకా కిందకి వెళ్ళాను. కిందకి వెళ్ళి కొన్ని రీల్స్ అయితే తీసుకొని పిల్లలతో చాలా రోజులు అయిపోయింది కలిసి. ఇంకా దాని ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, దానికి పైకి రావడానికంటే అస్సలే ఇష్టం ఉండదు. ఫ్రెండ్స్ ఉంటే ఇంకా కిందే ఉండాలనుకుంటుంది అనమాట. కానీ ఇంకా విపరీతమైన గాలులు అన్నీ వేసేస్తున్నాయి. చలికాలంలో కూడా ఇంత గాలి వేయలేదు కానీ ఇప్పుడైతే చాలా గాలి, ఎండ ఒక పక్క. సో ఫైనల్గా ఇంక ఇంటికి తీసుకొచ్చి దానికి డ్రెస్ చేంజ్ చేసి అన్నం తినిపించాలి కదా. సో ఇంకా అన్నం తినిపించడానికి మధ్యాహ్నం ఏవైతే వంటలు చేశానో అవన్నీ కూడా పెట్టేసి ఇంకా చక్కగా దానికైతే తినిపిస్తూ ఉంటానన్నమాట. ఇవన్నీ ప్లేట్లో వేసి ఇంకా అన్నం, పప్పు, కూర అన్నీ అన్ని రకాలు తినిపించిస్తే ఇంకా కాసేపు అయితే మా పిల్లలు ఆడుకుంటారు. ఇంకా మ్యాంగో అయితే తింటున్నారనమాట. ఏదైనా మ్యాంగో అంటే మా రిషికి చాలా ఇష్టం. అందుకే వాళ్ళ డాడీ సీజన్ వచ్చిందంటే ఎంత కాస్ట్ అయినా కొంటారు. ఇంకా చదువుకుంటున్నారనమాట ఈవినింగ్ టైంలో. ఇంక ఈవినింగ్ వాళ్ళకైతే చక్కగా తినిపించేసి వాళ్ళ డాడీ రాకముందే పడుకోబెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, లేవడం కష్టమైపోతుంది అని చెప్పి ఇంకా నైట్ త్వరగా పడుకోబెడితే త్వరగా మార్నింగ్ లేవగలుగుతారనమాట. ఇంకా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి అంత పెద్దగా ఏమి ఉండవు. ఇంకా నేను మార్నింగ్ టిఫిన్ కోసం దోశ బ్యాటర్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మళ్ళీ మార్నింగ్ ఇబ్బంది అయిపోతుంది, అందుకోసం అని చెప్పి ఇప్పుడే రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా నైటు మా కోసం అయితే ఇప్పుడు బ్యాంగన్ భర్త చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఈ వంకాయల్ని, పెద్ద వంకాయలు ఉంటాయి కదా, అవి చక్కగా కాల్చుకున్నాము అంటే బాగుంటాయి. లోపల మా husband కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చేసాడు అనమాట. ఇంకా టమాటోలు అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా ఈ విధంగా కాల్చి పక్కన పెట్టుకుంటే కడాయిలోని కొంచెం ఆయిల్ని వేసుకొని ఉల్లిపాయలు అలాగే జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, ఇంకా ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. పసుపు వేసి ఈ విధంగా కలిపిన తర్వాత మనం కాల్చిన వంకాయ అలాగే టమాటాని ఇంకా మంచిగా స్మాష్ చేసుకోవచ్చు. బట్ మాకైతే అలా ఇష్టం అని చెప్పి చేసుకోలేదు. తర్వాత ఒక 5 మినిట్స్ కానీ మూత పెట్టి తీసుకున్నామంటే మనకి బ్యాంగన్ భర్త రెడీ అయిపోతుంది. ఈ పక్కన ఒక పక్క రోటీ అయితే చేసేసాను అనమాట. వేడి వేడి రోటీ అలాగే వేడి వేడి బ్యాంగన్ భర్త ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే రెడీ చేసేసాను. ఇంకా మా husband కూడా ఈ లోపల స్నానం చేసి వచ్చినప్పటికీ రెడీగా ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.